హలో అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో యాక్చువల్లీ అయితే మా Jashu తోటి బయటకి అలా వచ్చామండి. ఏదైనా సామాన్లు తీసుకుందాం కదా అంటే కొంచెం చాలా డేస్ నుంచి మా హస్బెండ్ కూడా బిజీ అయిపోయాడు. ఇంకా బయటికి అలా వెళ్దాము తిరుగుదామని చెప్పేసి మాకున్న దగ్గరలో అయితే ఒక మాల్కి వచ్చాము, బిగ్ బజార్కి వచ్చాము. బిగ్ బజార్లో అయితే ఇక్కడ ఇలా అయితే అరేంజ్ చేశారండి. సో మా Jashuతో ఇంకా షాపింగ్ అంటే చాలా ఫన్నీగా హ్యాపీగా ఉంటుంది. ఎలా షాప్ చేసామో తెలీదు, అంత ఈజీగా అయిపోద్ది. కాకపోతే మా Jashu అయితే చాలా చాలా అల్లరి చేస్తాడు. ఆ అల్లరి అంతా మీరే చూసేయండి, వాడు ఎలా చేస్తాడు ఏంటి అల్లరి అనేది. ఇగోండి ఇప్పుడైతే వాళ్ళ నాన్న భలే తీసుకెళ్తాడు. కాలర్ దగ్గర పట్టుకోవద్దని చెప్తాను కానీ వాళ్ళ నాన్న అక్కడే పట్టుకుని అలా పట్టుకుని తీసుకెళ్తూ ఉంటాడు. సో ఫైనల్గా అయితే ఇక్కడ మా Jashu నేను మేము నడుస్తున్నాము. ఇక్కడ రేట్లు ఎలాగున్నాయి ఏంటి, డైపర్స్ కానీ ఏమున్నాయి ఎలా ఉన్నాయి అని చెప్పేసి చూస్తున్నాము. ఇక్కడ స్నాక్స్ పెట్టారు. స్నాక్స్ అయితే చాలా రేట్లలో ఉన్నాయి. సో ఇంకెందుకులే మనం ఎక్కువగా తినం కదా, అంత ఎక్కువ తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి, అంటే తింటాము యాక్చువల్లీ, చాలా అంత కాస్ట్ పెట్టి తీసుకోవాల్సిన అవసరం ఏంటి మామూలుగా అని చెప్పేసి మేము పెద్ద ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఇంకా తను కూడా ఓకే చూద్దాము ఇంకేమున్నాయో అని చెప్పేసి మొత్తం అలా తిరిగి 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 చూసామండి. మా Jashuకైతే పాపం చాలా డేస్ నుంచి బోర్ కొట్టేస్తుందండి. ఎందుకంటే ఇంట్లోనే ఉంటున్నాము, పక్క నుంచి ఏమో ఫుల్ హెవీ రెయిన్స్, ఇంకా బయటికి వెళ్ళడానికి గ్రౌండ్కి కూడా తీసుకువెళ్ళడానికి అవ్వలేదు, ప్లే గ్రౌండ్కి. సో ఇంకా అలాగా చాలా డేస్ నుంచి వెయిట్ చేసి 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 ఇంకా ఈరోజు అయితే కుదిరింది. ఇక్కడ వచ్చేసి ఒక సేల్స్ గర్ల్ అమ్మాయి మా Jashuని ముద్దిస్తుంది. వాడేమో వాళ్ళకి స్ట్రేంజర్స్ ఫియర్ చాలా ఎక్కువ, అసలు కొత్త వాళ్ళ దగ్గరికి ఎక్కువగా వెళ్ళడు, అసలు ఉండడు వాళ్ళ దగ్గర. వాళ్ళు సరదాగా ముద్దించినా కూడా పాపం భయపడిపోయి వచ్చేస్తాడు. అంత మా Jashuకి అంత భయము. సో ఇక్కడ వచ్చేసి క్యాండీస్ చూస్తున్నాను. ఇవైతే మా ఆయనకి ఇష్టము, కాకపోతే రేట్ కూడా ఎక్కువే ఉంది. సో ఇంకెందుకులే అని చెప్పేసి ఏం చూసినా అంటే క్వాంటిటీ బట్టి రేట్ కూడా ఎక్కువ పెరిగిపోతుంది. ఓకే సరేలే అని చెప్పి సో అక్కడి నుంచి అయితే పై ఫ్లోర్కి వెళ్ళిపోయాము. పై ఫ్లోర్కి వెళ్ళగానే యాక్చువల్లీ మేము లిఫ్ట్ ఎక్కుదాం అనుకున్నాము. అసలు నాకు లిఫ్ట్ అంటే చాలా భయము. మా ఆయన ఏం కాదులే రారా అని చెప్పేసి తీసుకెళ్ళాడు. కానీ అప్పుడే టక్కన కరెంట్ పోయింది. ఇంకా జస్ట్ ఎక్కుతున్నాము, కరెంట్ పోయింది. బాబ్రే ఇంకా ఎక్కలేదురా బాబు అని చెప్పేసి. యాక్చువల్లీ అక్కడ జనరేటర్ లేదంట, లేకపోవడం బట్టి చాలాసేపు కరెంట్ ఇవ్వలేదు. వీళ్ళేమో చీకట్లోనే బాల్స్తో ఆడేస్తున్నారు. కొంతమంది వచ్చి మాకు ఏంటి ఆడొద్దండి, ఏమైనా ఐటమ్స్ పగిలిపోతాయి పడిపోతాయి అని చెప్తున్నా సరే ఇంకా మా ఆయన ఇంకా వాడిని అయితే కంట్రోల్ చేయలేకపోతున్నాము, ఎందుకంటే వాడు బీభత్సంగా బాల్స్ తోటి అంత అన్ని బాల్స్ ఉండేసరికి వాడు చాలా హైపర్ అయిపోయి ఇంకా ఆడేయాలని చూస్తున్నాడు. అదిగోండి అతను వచ్చి మాకు చెప్తున్నారు అలా వెయ్యొద్దని, ఏం కాదులే స్లోగా వెయ్యి అని చెప్పేసి ఇంకా చెప్పి మెల్లిగా వేసుకుంటున్నాము బాలు. సో ఇక్కడైతే మా Jashu చీకట్లోనే ఆడుతున్నాడు. ఓకేలే ఇంకా అని చెప్పేసి వీడియో తీస్తున్నాం. ఈ బాల్ వచ్చేసి బాగుందండి, 145 రూపీస్ అంట. చాలా రబ్బర్గా బంప్ అయితే బాగా దిగుతుంది. మా జషుకి అయితే బాగా నచ్చేసింది ఈ బాల్. ఇంకా వేరేది కలర్ చూద్దాము, ఇది కొంచెం ఓల్డ్గా ఉందని చెప్పేసి మొత్తం అన్ని బాల్స్ అయితే మేము చూస్తున్నాం. ఈ లోపు ఒక పాప వచ్చి బాల్స్ తను కూడా చూసుకుంటుంది. యాక్చువల్లీ మేము పెద్ద ఫుట్బాల్ తీసుకుందాం అనుకున్నాము, దాని కాస్ట్ వచ్చేసి 600. 600 అంత ఇప్పుడు అంత అవసరం లేదులే. తర్వాత అంటే బేబీస్కి ఆ ఐటమ్ మీద ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు కొనడం వేరు, ఉత్తినే అన్నీ అవి ఇవి కొనేసి మనం పెట్టేసిన తర్వాత అసలు ఆ ఇంటెన్స్ హ్యాపీ ఎదురు చూపులు అవన్నీ ఉండవు కదా. సో దానివల్ల ఏంటంటే మనం ఎంత ఇచ్చినా సరే బేబీస్ పెద్ద పట్టించుకోరు, వాళ్ళు అడిగినప్పుడు ఇచ్చిన దాంట్లో హ్యాపీనెస్సే వేరు. సో మా హస్బెండ్ అయితే అదే రూట్లో వెళ్తారు, ఎప్పుడైనా పిల్లలకి అవసరమైనప్పుడు ఇచ్చిందే మంచిది అని చెప్పేసి అంటారు. సరే సరే అయితే సింపుల్గా తీసుకో అని చెప్పేసి అన్నాను. అందుకని ఈ బాల్ అయితే చూసారు. సో ఈ లోపు అయితే కరెంట్ వస్తుంది. ఇంకా కరెంట్ రాగానే నాకైతే పిచ్చి హ్యాపీ అయిపోయింది, ఎందుకంటే నేను బయటకు వెళ్ళేదే అప్పుడప్పుడు అప్పుడు. కాకపోతే ఈ లోపు టైం ఒకటి అయిపోతుంది, లేట్ అయిపోతే మళ్ళీ కష్టం కదా, ఇంటికి మళ్ళీ వెళ్ళాలి, బేబీకి వంట చేయాలి, నాకు మాకు చేసుకోవాలి అని చెప్పేసి టెన్షన్ అయితే ఉంది ఇంట్లోని. సో తొందరగా ఏదో ఒకటి తీసుకో అంటే అన్నీ మా ఆయన అన్నీ అడుగుతారు, ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలి అని చెప్పేసి. సో తనైతే చూస్తున్నారు ఏది బాగుందా అని చెప్పేసి. ఈలోపు మా Jashu అయితే అన్నీ చక్కబెట్టడానికి చూస్తున్నాడు. మా జషుకి ఎంత పాపం బాల్ ఇవ్వట్లేదని ఏడుస్తున్నాడు. ఈ బాల్స్ అయితే చాలా బాగున్నాయి, రేట్ కూడా తక్కువే, మొత్తం రబ్బర్ వచ్చింది, బాగా బంప్ వస్తుంది. ఓకే ఏదో ఒకటి తీసుకో, టైం అవుతుంది, మళ్ళీ నువ్వే నన్ను తొందర పెడతావు అని చెప్పేసి. అసలు నా తొందర ఎందుకంటే అక్కడ ప్లాస్టిక్ బాక్స్లో ఆఫర్ పెట్టారండి, 99 రూపీస్ అంట. నాకు అయితే చాలా నచ్చాయి. నాకు ప్లాస్టిక్ బాక్స్లో ఆర్గనైజ్ చేసుకోవడం అంటే రకరకాల ప్లాస్టిక్ బాక్స్ అన్నీ నాకు ఏంటంటే ఎక్కువ అందుబాటులో బాక్సెస్ ఉండాలండి, అందుకని నేను ఎక్కువగా తీసుకోవడానికి ఇష్టపడతాను బాక్సెస్. సో మెయిన్ నేను షాపింగ్కి వచ్చిందే ఏమైనా ఆఫర్లో మంచి బాక్సెస్ దొరుకుతాయా అని చెప్పేసి. నాకు ఎందుకంటే బాక్స్ చూడగానే అదొక అట్రాక్షన్ అయిపోతాను. ఇటు స్టీల్ ఐటమ్స్ మీద కూడా నాకు అంత అంత నచ్చదు, కానీ ప్లాస్టిక్ అయితే అంత కలర్ కలర్ బాక్సెస్ అవన్నీ ఆర్గనైజ్ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అండి. సో ఆల్మోస్ట్ చాలా బాక్సెస్ అయితే తీసుకోవడానికి ట్రై చేస్తాను, ఓన్లీ ఆఫర్లోనే, మళ్ళీ ఎక్కువ రేట్ అయితే నేను తీసుకోను, ఎందుకంటే అంత రేటు పెట్టి అనవసరంగా అవి ఇవి కొనడం ఎందుకు, ఎందుకంటే అవసరాలు ఉంటాయి కదా, మెయిన్ మెయిన్ అవసరాలకి మనం ఖర్చు పెట్టుకోవాలి. అనవసరమైన వాటికి ఎక్కువగా ఖర్చు పెట్టడం ఎందుకని నా ఒపీనియన్.